హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. వాహనదారులకు ఇప్పుడే అందిన వార్త, ఫిట్నెస్ సర్టిఫికెట్ల పేరుతో అధిక భారం అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వాహన అదా వాహనాల ఫిట్నెస్ సర్టిఫికెట్ల జారీ ప్రక్రియను జిల్లాల వారీగా బడా కంపెనీలకు కట్టబెట్టేందుకు టెండర్లు పిలవడం సిగ్గుచేటని సిపిఎం విమర్శించింది. ఆ పార్టీ రాష్ట్ర కమిటీ సమావేశాలు సోమ సోమ మంగళవారం జరిగాయి. ఈ సమావేశాలకు పొలిట్ బ్యూరో సభ్యుడు బివి రాఘవులు, ఎంవి ఎంఏ బేబీ హాజరయ్యారు. ఈ సందర్భంగా చేసిన తీర్మానాలకు మీడియాకు విడుదల చేసింది. ఈ నెల పదహారున రైతు కార్మిక సంఘాల దేశవ్యాప్త నిరసనను కమిటీకి మద్దతు ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం ఆదేశాలకు రాష్ట్ర ప్రభుత్వం లొంగిపోవడం, ఫిట్నెస్ సర్టిఫికెట్లు జారీకి చెల్లించాల్సిన ఫీజులను భారీగా చెల్లి పెంచుతూ ఆదేశాలు ఇవ్వడం దారుణమని సిపిఎం పేర్కొంది. ఈ పెంపుదల వల్ల వాహనదారులపై వెయ్యి రో వెయ్యి కోట్లు అదనపు భారం పడుతుందని వెల్లడించింది. వైకాపా పెద్దలు, ప్రజాప్రతినిధులు ఈ టెండర్ల దక్కించుకుని కోట్లు సంపాదించడానికి పావులు కడుతున్నారని విమర్శించింది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.